నేను కమిషనర్ గారికి మీ ద్వారా తెలియచేస్తా ఉన్నాను. కమిషనర్ గారు, నేను ఇంతకుముందు గతంలో ఒక ఇద్దరు కమిషనర్లతో కూడా మాట్లాడడం, ప్రస్తావించడం జరిగింది. కానీ ఈ కమిషనర్ గారికి ఎందుకో ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయరు. ఒక శాసనమండలి సభ్యుడిని, దీంట్లో ఎక్సెప్షన్ మెంబర్ని, అలానే శాసనసభ, శాసన మండలి, పార్లమెంటు సభ్యులకు ఉన్నటువంటి ప్రివిలేజెస్ గురించి ఆయనకి తెలుసా తెలియదా నాకు అర్థం కాదు. ఇది నేను ఆయన మీద వేరే ఆలోచనతో కూడా చెప్పట్లా. ఇది నేను ఒక శాసనమండలి సభ్యులుగా, ఒక ఎక్సెప్షన్ మెంబర్గా చెప్పడం కంటే సభ్యులందరి బాధలు కూడా మెజారిటీ అయ్యే ఉంటాయి. నేను జూలై పన్నెండో తారీఖున అధ్యక్ష నేను ఒక లెటర్ రాశాను ఆయనకి. అంటే విఆర్ హై స్కూల్ స్టార్ట్ చేస్తా ఉన్నప్పుడు నేను రాసిన సింపుల్ పాయింట్స్ రాసినాను. అంటే దాంట్లో ఏం చేయాలనుకుంటా ఉన్నాము, దానికి సంబంధించినటువంటి వెహికల్స్ అవి ప్రొవైడ్ చేయాలనుకుంటున్నాము, అది దానికి డీటెయిల్స్ ఏంటి, ఇట్లా నాలుగు పాయింట్స్ నేను ఒక లెటర్ని ఆయనకు పంపించేస్తా, నేను కింద సీల్ కూడా వేయించుకురామని చెప్పాను. దీనికి సంబంధించి ఆరు నెలలు అయింది, ఇప్పటికి కనీసం రిప్లై ఇవ్వలేదు. అదేవిధంగా ఆగస్టులో మళ్ళీ ఇంకొక లెటర్ రాశాను. అదేంటంటే జస్ట్ ఇది మరీ సిల్లీ మ్యాటర్, నలభై మూడవ డివిజన్కి సంబంధించి ఓటర్ లిస్ట్ కావాలని అడిగాను. ఎందుకంటే అప్పుడు ఎలక్షన్ వస్తుంది అని అంటా ఉన్నారు. ఓటర్ లిస్ట్ అడిగినాను. నేను ఆయనకు ఫోన్ చేసి నేరుగా అడిగితే కూడా ఆయన కింద ఉండే వాళ్ళని అడగమంటాడు, కింద ఉండే వాళ్ళని అడిగితే వాళ్ళు మళ్ళీ పైన అడగమంటారు. ఇది ఎంత అగౌరవం అసలు. మీ యొక్క రెస్పాన్సిబిలిటీస్ ఏంటనేది మీరు ఒకసారి ఆలోచించుకోవాలి. నాలుగు నెలలు అయింది, ఈ రోజు దాకా కనీసం ఓటర్ లిస్ట్ నేను తెప్పించుకోలేకపోయినాను. తర్వాత తొమ్మిదో నెలలో మరలా హై విఆర్ హై స్కూల్ గురించి మళ్ళీ ఒక రిమైండర్ పంపించి మళ్ళీ ప్రతిదీ కూడా నా దగ్గర విత్ సిగ్నేచర్ విత్ సీల్ నేను వేయించుకొచ్చుకున్నాను వీటన్నిటి మీద కూడా. మళ్ళీ తొమ్మిదో నెలలో నేను పదో నెలలో మళ్ళీ ఇంకొక లెటర్ రాసినాను. కనీసం ఏ ఒక్క లెటర్కి ఆన్సర్ చేయకపోవడం కానీ, కనీసం ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయకపోవడం కానీ, అసలు ఒక శాసనసభ శాసన మండలి సభ్యులకు ఒక ప్రివిలేజ్ కూడా ఉంటుంది. ఖచ్చితంగా ఇవన్నీ కూడా మీకు అవి తెలుసో తెలియదో నాకు తెలియట్లా, ఎంత వీటిని మీరు క్రాస్ చేస్తా ఉన్నారన్నది మీరు ఒకసారి ఆలోచించుకోవాలి. మరి ఇట్లాంటి పరిస్థితుల్లో మిగిలినటువంటి కార్పొరేటర్స్ యొక్క బాధలు కూడా ఇందాక అందరూ కూడా మీరు చెప్తా ఉన్నా కూడా వాళ్ళు ఫైర్ అవుతా ఉన్నారంటే ఇది చాలా పొరపాటు చేస్తూ ఉన్నారు ఈ ఇష్యూలో. సో ఎందుకు ఇలా చేస్తూ ఉన్నారు, దీని పర్యవసానాలు ఎలా ఉంటాయి భవిష్యత్తులో, తప్పకుండా కాలం నిర్ణయిస్తుందని నేను చెప్తాను. ఎందుకంటే వీటన్నిటికీ కూడా నా దగ్గర నేను ఎలా ముందుకు వెళ్ళాలి ఏంటి అనేది పరిస్థితులు బట్టి వెళ్ళడం కూడా జరుగుతుంది. కానీ నేను దయచేసి చెప్పడం ఏంటంటే మినిమం ఒక ప్రోటోకాల్ అనేది ఫాలో కావాలి. ఒక డివిజన్లో నేను ఈరోజు త్రీ డిస్ట్రిక్ట్స్కి సంబంధించిన ఒక ఎమ్మెల్సీ అయినా నేను ఇక్కడ స్థానికంగా సిటీ కాన్స్టిట్యున్సీలో నేను ఓటర్గా ఉన్నాను, దీంట్లో ఎక్సెప్షనల్ మెంబర్గా ఉన్నాను. కార్పొరేషన్లో జరిగినటువంటి ఏ కార్యక్రమానికైనా కూడా నాకు కనీస మీ దగ్గర నుంచి ఒక ఫోన్ కానీ లేకుంటే మీ ఆఫీస్ నుంచి నాకు ఒక ఫోన్ కానీ రావట్లేదు. ఇది ఎంత పొరపాటు, ఎంత తప్పు అని అన్నది కూడా మీ దృష్టిలో ఉంటుందో లేదో తెలియదు. తర్వాత ఇకపోతే రెండో పాయింట్కి వచ్చేటప్పటికి, సరే ఇవన్నీ కూడా మీరు ఆలోచించుకోమని నేను మేయర్ గారి ద్వారా నేను కమిషనర్ గారికి తెలియజేస్తా ఉన్నాను.